రెండో నెంబర్ కత్తెర నెంబర్ ఉంటుంది. దాని మీద గుద్దితే వాడు ఎక్కడికి పోయి ఆగాలనో ఏం కథ మీరే చూసుకోవాలి. ఇప్పుడు కత్తెర మీద గుద్దితే 14వ తారీఖు మరి చాలా దూరంగానే ఉంటాడు. లెక్కింపు అయితే అంటే కొద్దిగా ఇటు అటు అంటేనో సంగ సంగ గుర్తాడు, కొద్దిగా అటు అటు అంటే అటే పారిపోతాడు. కానీ మీ గుద్దే గుద్దుడు కత్తెర మీద 100% సక్సెస్ కావాలి మనం. ఎందుకు మీరు ఓటేస్తే 60 నెలలు మీకు సేవ చేస్తా. మీరు నా ఇంటికి వచ్చుడు కాదు, మీ ఇంటికే నేను వస్తా. 100కు 100% చెప్తానా, మీ ఇంటికి వచ్చి పని చేస్తా. మీ ఇంటికానే, నా ఇంటికి పిలిపించుకొని గ్రామ పంచాయతీ కానే ఉంటా. 9 గంటల నుంచి 12 గంటల వరకు మీకు ప్రతిరోజు మీ ఎన్నంటే ఉంటా. 100కు 100% నమ్మి ఒక్కసారి అవకాశం లేదు. 11 సార్లు అవకాశాలు సర్పంచ్ ఇచ్చారు. ఒక్క అవకాశం ఇచ్చి చూపి సోమిరెడ్డికి ఓటేయరి, కత్తెర గుర్తుకు ఓటేయరి.
మన అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా సోమిరెడ్డిని గెలిపించుకోమని చెప్పడానికని వచ్చినాం. బట్ ఈ గ్రామానికి రావటం అనేది చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే మేము క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఇదే గడిలో జనాల్ని రానివ్వకుండా, మా క్యాంపెయిన్ అంటే మా ప్రచారానికి రానివ్వకుండా చేసిన ఊరు ఇది. అందుకోసమని ఈ ఊరు ఎక్కువగా గుర్తుంటుంది. ఆ సమయం సందర్భం ఈ రోజు వచ్చింది. ఇప్పుడు ఆ సమయం సందర్భం కోసమే మనం వెయిట్ చేసినాం. మీరందరూ కూడా ఈ సమయం సందర్భాన్ని యూటిలైజ్ చేసుకొని కత్తెర గుర్తుకి ఓటేసి మన సోమిరెడ్డిని గెలిపించాలి. మనం కూడా ఇప్పుడు మన సర్పంచ్ని గెలిపించుకుంటే ఇంకా మీకు ఈ ముక్తి అనేది కలుగుతుంది. ఈ ముక్తి ఇప్పటికే ఆల్రెడీ చాలా వచ్చింది గత 2 ఏళ్లలో. ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఊళ్ళో మంచిగా మీకు కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా ఎన్నుకుంటే, మరి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్నారంట. ఎవరైనా రెబల్గా నిలబడే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తోటి సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ లైన్లో పనిచేయాలి. కష్టాల్లో ఉన్నప్పుడు గ్రామాన్ని ఆదుకుంటా అని వచ్చి బకాసులతోటి కూడా కష్టపడి ఎదురు ఇచ్చి మరి మీకు గుండె ధైర్యంగా నిలబడ్డ సోమిరెడ్డిని ఎందుకు మనం గెలిపించుకుంటారా? అది మరి మీరు రేపు ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా సోమిరెడ్డిని కాపాడుకోవటం కానీ ప్రజలు మీ అందరినీ కూడా ఆనాడు చెప్తా, ఈనాడు చెప్తా, రేపు చెప్తా, మీకు మీ ప్రజల్ని కాపాడుకుంటాను వచ్చాని మీ అందరికీ తెలుసు. వీళ్ళందరూ కలిసి బడా బడా నాయకులు వీళ్ళందరూ కలిసి మాజీ సర్పంచ్, మాజీ ఎమ్మెల్యే గారితో, మాజీ మినిస్టర్ గారితో నాకు పౌరసత్వం రాకుండా చేసినా కానీ నేను ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు.
అలాంటిది నా వారసత్వమైన కోడల్ని తెప్పించి రంగంలో పెట్టారు. మరి మీరందరూ కూడా ఎన్ని భయప్రాంతాలకు భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, మేము కాపాడుకుంటాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని భయపెట్టించిన వాళ్ళని ఇన్ని ఏళ్ల నుంచి తరుము కొట్టే రోజు వచ్చింది. ఓకే, మనందరం కూడా ఒక యూనిటీగా ఉండి మన సంసారెడ్డిని గెలిపించుకున్నాం. Thank you.